ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. తారాశశాంకం ప్రథమ భాగము, శ్రీదేవీ భాగవత అంతర్గతం. మునులారా, బృహస్పతికి తారా అని ఒక ప్రియభార్య ఉంది. ఆవిడ చాలా ప్రసిద్ధురాలు, వినే ఉంటారు. మంచి రూపవతి, యవ్వనవతి, నిరంతరం మదవిహ్వలాంగి. ఆవిడ ఒకనాడు ఏదో యజ్ఞం చేస్తున్నాడంటే చూడటానికని చంద్రుడి ఇంటికి వెళ్ళింది. అక్కడ చూశాడు ఈ చంద్రముఖిని ఆ చంద్రుడు. చూస్తూనే కామాతుడయ్యాడు. చంద్రుడిని చూసి ఆవిడ కూడా అంతకన్నా మదన పీడితురాలయ్యింది. పరస్పరం ప్రేమాంకురించి కలవడపడ్డారు. తార తన ఇల్లు మర్చిపోయింది, అక్కడే ఉండిపోయింది. ఇద్దరూ మన్మథ క్రీడల్లో మునిగి తేలుతున్నారు. రోజులు క్షణాల్లా గడిచిపోతున్నాయి. బృహస్పతి దుఃఖానికి అంతులేదు. తారను ఇంటికి తెచ్చుకోవటం ఎలాగో తెలియక చాలా కాలం మదనపడ్డాడు. ఒక రోజున తన శిష్యులలో ఒకణ్ణి చంద్రుడి ఇంటికి పంపించాడు తారను తీసుకురమ్మని. కానీ ఆవిడ రాను పొమ్మంది. మళ్ళీ మరొక శిష్యుణ్ణి పంపాడు. ఇలా వెళ్ళిన వాళ్ళంతా తిరిగి వచ్చారు. ఇక వెళ్ళమన్నారు శిష్యులు. బృహస్పతి క్రుద్ధుడయ్యాడు. అయితే నేనే పెడతానంటూ స్వయంగా చంద్రుడి ఇంటికి వెళ్ళాడు. మదమత్తుడైన చంద్రుడు హ, అదోలా నవ్వాడు. బృహస్పతికి మరీ ఒళ్ళు మండింది. శశి, ఏమిటి నువ్వు చేసిన పని? ధర్మమేనా? నా భార్యను ఎందుకు అట్టే పెట్టేసుకున్నావు? నేను దేవతలకు గురువును, నువ్వు యజమానుడవు. మూఢుడా, గురుభార్యని ఇలా ఉంచుకోవచ్చునా? అనుభవించవచ్చునా? బ్రాహ్మణుణ్ణి చంపటం, బంగారాన్ని అపహరించటం, సురాపానం చేయటం, గురువుగారి భార్యను అనుభవించటం, ఇవి మహాపాతకాలు. ఇటువంటివి చేసిన వాడితో స్నేహం చేసేవాడు ఐదవ మహాపాతకి, తెలుసు కదా? నువ్వు మహాపాతకివి, దురాచారుడివి. దేవలోకంలో ఉండే అర్హత నీ లేదు నీకు. తారను విడిచిపెట్టు, ఇంటికి తీసుకుపోతాను. లేదంటే దుష్టుడా, గురుభార్యాపహర్తమని లోకమంతా ప్రచారం చేస్తాను.
భార్యా విరహిత దుఃఖితుడై బృహస్పతిలా మండిపడుతుంటే రోహిణీపతి చిద్విలాసంగా బదులు పలికాడు. గురుత్తమ, బ్రాహ్మణులకు క్రోధం పనికిరాదు. అక్రోధనులుగా ఉంటేనే వారు పూజార్హులు, అన్యథా వర్జనీయులు సుమా. క్రోధం విడిచిపెట్టండి. నేను చెప్పేది ప్రశాంతంగా ఆలకించండి. తార తప్పకుండా మీ ఇంటికి వస్తుంది. ప్రస్తుతం ఇక్కడే ఉంది. తానై కోరి ఉంది. గమనించండి, సుఖపడుతోంది. కొంతకాలం ఉండనివ్వండి. మీకేమిటట లోటు? తర్వాత తానే వస్తుంది మీ ఇంటికి. వెనకటికి ధర్మశాస్త్ర విషయం ఒకటి మీరే చెప్పారు కదా. విప్రుడు చేసిన పాపం వేదవిహిత ప్రాయశ్చిత్తంతో పోతుందని, స్త్రీకి పరపురుష సంగమ దోషం ఋతుస్రావంతో అంతరిస్తుందనేను. ఊహించని జవాబుకు బృహస్పతి తల తిరిగిపోయింది. గిరుక్కున వెనక్కు తిరిగాడు. దుఃఖిస్తూ ఇల్లు చేరాడు. కొన్ని రోజులు గడిచాయి. ఊరుకోవటానికి మనస్సొప్పలేదు. మళ్ళీ వెళ్ళాడు చంద్రుడి ఇంటికి. ఈసారి ద్వారపాలకులు అడ్డుకున్నారు. లోపలికి వెళ్ళనివ్వలేదు. బృహస్పతి అక్కడే అలాగే చాలాసేపు నిలబడ్డాడు. చంద్రుడు బయటకు రాలేదు. బృహస్పతి కోపం వశం తప్పింది. వీడు నాకు శిష్యుడు, నా భార్య వీడికి తల్లితో సమానం. ఇంత అధర్మానికి ఒడిగట్టిన వీణ్ణి శిక్షించి తీరాలి అనుకున్నాడు. వాకిట్లోనే నిలబడి అరుపులు లంకించుకున్నాడు. బుద్ధిహీనుడా, పాపాత్ముడా, సురాధమ, ఏమీ ఎరగనట్టు కొంపలో పడుకుని హాయిగా నిద్రపోతున్నావా? రా బయటికి రా. మర్యాదగా నా భార్యను నాకు వెంటనే అప్పగించు, లేదా నేను శపిస్తాను, భస్మం చేసేస్తాను అంటూ పెడబొబ్బలు పెట్టాడు. ఇంకా ఇలాంటివే క్రూరంగా చాలా దుర్భాషలాడాడు. లోపల ఎక్కడో ఉన్న చంద్రుడికి వినిపించాయి. గబగబా యువతలికొచ్చాడు. అదే నవ్వు, అదే వరస. బృహస్పతి, ఏమిటి ఎక్కువగా మాట్లాడుతున్నావు? సర్వలక్షణ సంయుత అందాల భరిణ తార నీకు భార్య ఏమిటి? నీకు తగిన ఒక కురూపిని యువతైనా ఏర్పాటు చేసుకో. నీలాంటి బిచ్చగాడి ఇంటిలో ఇలాంటి సుందరీమణి ఉండతగదు, ఉండకూడదు కూడా. అందగత్తెకు అందగాడి మీద అభిలాష ఉంటుంది తప్ప నీలాంటి కురూపు మీద ఉండదని కామశాస్త్రం కూడా చెబుతోంది. మూర్ఖుడా, తెలుసుకో. నీకు దిక్కున్న చోట చెప్పుకో. ఈ కామినీమణిని మాత్రం ఇవ్వనుగాక ఇవ్వను. కామార్తుడవై నువ్వు ఇచ్చే శాపం నన్ను ఏమీ చెయ్యలేదు. పో, నీ ఇష్టం వచ్చింది చేసుకోపో.
చంద్రుడు ఇలా తిరగబడేసరికి బృహస్పతి అవాక్కయ్యాడు. రుసరుసా నడుచుకుంటూ ఇంద్రుడి ఇంటికి వెళ్ళాడు. గురువుగారి వాలకం చూస్తూనే ఏదో జరిగిందని శచీపతి గ్రహించాడు. అర్ఘ్యపాద్యాదులతో యథావిధిగా మర్యాదలన్నీ జరిపాడు. కుశల ప్రశ్నలు వేశాడు. గురుత్తమ, దుఃఖితులై కనపడుతున్నారు, కారణమేమిటి? ఎవరైనా మిమ్ము అవమానించారా? నా రాజ్యంలో నా గురువుకు అవమానం చేసేటంతటి వాడు ఎవడుంటాడు? దిక్పాలకులతో సహా నా సైన్యమంతా మీ చెప్పు చేతులలో ఉండేదే కదా. త్రిమూర్తులు కూడా మీ వెంట ఉండేవారే, మీకు సహాయకులే. చెప్పండి, మీకు వచ్చిన కష్టమేమిటో ఇబ్బంది ఏమిటో తెలియజేయండి. దేవేంద్ర, నా భార్య తారను చంద్రుడు అపహరించాడు. ఎన్నిసార్లు అడిగినా ఎంత బతిమాలినా ఆ దుష్టుడు ఇవ్వటం లేదు. ఏం చెయ్యను? అవమానము దుఃఖము భరించలేక నిన్ను ఇలా శరణు వేడుతున్నాను. దయచేసి నువ్వు కల్పించుకో, నాకు సహాయం చెయ్యి. గురువర్య, మీరు ధర్మజ్ఞులు, సువ్రతులు, దుఃఖించకండి. నేను మీ దాసుణ్ణి, సహాయం చేయటం నా విధి. మీ భార్యను మీకు అప్పజెప్పిస్తాను. ఇప్పుడే చంద్రుడి దగ్గరకు దూతను పంపుతాను. అప్పటికి ఇవ్వనంటే ససైన్యంగా వెళ్ళి యుద్ధం ప్రకటిస్తాను. నా మాట నమ్మండి, కాసింత ఊరడిల్లండి. సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.